అందరికీ నమస్కారం. Vedantha desikulu అని చెప్పేసి విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన వారు. అపర రామానుజులుగా వీరు ప్రసిద్ధిగాంచారు. అంతేకాదు, ఈయన 1268వ సంవత్సరం నుంచి 1969వ సంవత్సరం దాకా జీవించారు. ఈయనకి వేదాంతాచార్య అన్నటువంటి బిరుదు కూడా ఉంది. గొప్ప దార్శనికుడు కూడా. శ్రవణ నక్షత్రంలో పుట్టి గొప్పవాడైన వాళ్ళ ఈయన ఒకరు. తండ్రి అనంతసూరి, తోతరాంబ అని తల్లి పేరు. కంచి సమీపంలో తిరుత్తణి గ్రామంలో ఉండేవారు. ఈయన 108 గ్రంథాలు పైగా రాసిన, ఆది శంకరాచార్యుల తర్వాత అన్ని గ్రంథాలు రాసిన వారు ఈయనే అని వేరే చెప్పనక్కర్లేదు. అంటే పాదుకా రహస్యము, తర్వాత అభీతి స్తవము, భగవద్ దర్శన సోపానం, ఆచార నియమం, ఆచార నియమం, హంస సందేశం, రఘువీరాది.